A P deputy C M Pawan Kalyan కి బెదిరింపుల కేసులో పోలీసులు పురోగతి సాధించారు. నిందితుడిని అదుపులోకి తీసుకున్నారు. మల్లికార్జునరావు ఆరోగ్య పరిస్థితి సరిగ్గా లేదని గుర్తించారు పోలీసు అధికారులు. మద్యం మత్తులో కాల్స్ చేసినట్లుగా నిర్ధారించారు. విచారిస్తున్న విజయవాడ పోలీసులు గతంలో విశాఖలోనూ మల్లికార్జునరావుపై మూడు వందల యాభై నాలుగు సెక్షన్ కింద కేసు నమోదైనట్లుగా వెల్లడించారు. గత రెండు రోజులుగా చంపేస్తామంటూ పవన్ పేషీకి నిందితుడు కాల్ చేశాడు. అభ్యంతరకర భాషలో హెచ్చరిస్తూ సందేశాలు పంపించాడు. దీంతో పేషీలోని సిబ్బంది పవన్ కళ్యాణ్ దృష్టికి తీసుకెళ్లారు. అనంతరం ఈ విషయాన్ని పోలీసుకు విచారించారు. దీంతో ఉరుకులు పరుగులు మీద పోలీసులు నిందితుడిని అదుపులోకి తీసుకున్నారు. పవన్ పేషీకి nine five zero double five zero double five five six number నుంచి కాల్ వచ్చినట్లుగా గుర్తించారు. ఈ నెంబర్ ఎన్టీఆర్ జిల్లా తిరువూరుకు చెందిన మల్లికార్జునరావు పేరుతో ఉందని పోలీసులు తేల్చి చెప్పారు. అయితే విజయవాడలోని ఇందిరాగాంధీ మున్సిపల్ స్టేడియం వద్ద ఉన్న సెల్ టవర్ నుంచి కాల్స్ వచ్చినట్లుగా తెలిసింది. నిందితుడు తిరువూరులోని ప్రముఖ వైద్య దంపతులకు బంధువని తేలింది. మల్లికార్జునరావు వ్యసనాలకు బానిస కావడంతో అతన్ని భార్య విడిచిపెట్టినట్లుగా తెలుస్తుంది. అయితే తరచూ తిరువూరు వచ్చి బావమర్ది వద్ద డబ్బులు తీసుకొని వెళ్తుండేవాడని ప్రాథమిక విచారణలో వెల్లడైంది. ఇక్కడ నివాసం ఉండడని, నెల్లూరు జిల్లాలోనే ఉంటాడని తెలిసింది. ఇక ఇదే అంశానికి సంబంధించి తాజా సమాచారం మా ప్రతినిధి క్రాంతి ఫోన్ ద్వారా అందిస్తారు. క్రాంతి, చెప్పండి.
యశవాణి, డిప్యూటీ సీఎం కి బెదిరింపు కాల్ కేసులో ప్రస్తుతం పోలీసులు పురోగతి సాధించారని చెప్పుకోవచ్చు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఆ కార్యాలయానికి సంబంధించి కొంత బెదిరింపు కాల్స్ రావడం జరిగింది నిన్న. ఇదే అంశానికి సంబంధించి ఆ సీఎం జనసేన అధినేత పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం ఆ వ్యక్తిగత సిబ్బంది, కార్యాలయ సిబ్బంది డీజీపీ ఆఫీస్ లో ఫిర్యాదు చేయడం కూడా జరిగింది. ఎప్పుడు ఏ నెంబర్ నుంచి కాల్ వచ్చాయి, ఏ రకంగా బెదిరింపులకు పాల్పడ్డారనే అంశం పైన డీజీపీకి ఫిర్యాదు చేయడంతో డీజీపీ ఈ కేసు అంశానికి సంబంధించి కొంత కీలకంగా తీసుకుని పరిగణించి దీన్ని దర్యాప్తు నిమిత్తం చేసిన నేపథ్యంలో తాజాగా ఈ విషయం తెలుసుకున్న హోంమంత్రి అనిత కూడా డీజీపీ కాల్ చేయడం, అదే నెంబర్ నుంచి తనకి కూడా గతంలో కాల్స్ వచ్చాయని డీజీపీకి స్పష్టం చేసిన నేపథ్యంలో, తెలిపిన నేపథ్యంలో ఈ అంశానికి సంబంధించి ఇటు హోమ్ మినిస్టర్ అనితతో పాటు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కార్యాలయానికి వచ్చిన కాల్ రెండు నెంబర్స్ ఒకటే కావడంతో పోలీసులు అప్రమత్తం అవడం జరిగింది. ఈ అంశానికి సంబంధించి కొంత సాంకేతిక పరంగా ఆ నెంబర్ ఏ నెట్వర్క్ నుంచి కాల్స్ వస్తున్నాయి, ఏ ప్రాంతంలో ఉందనే అంశాలకు సంబంధించి కూడా పోలీసులు దర్యాప్తు వేగం చేసిన నేపథ్యంలో ఆ సెల్ టవర్ లొకేషన్ అయితే ట్రేస్ చేశారు. అది విజయవాడలో ఉన్న నేపథ్యంలో ఆ కేసుని విజయవాడ ట్రాన్స్ఫర్ చేయడంతో విజయవాడ సిపి ఈ కేసుకు సంబంధించి నాలుగు ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేశారు. నాలుగు ప్రత్యేక బృందాలు కూడా నిన్నటి నుంచి ఈ నిందితుడి కోసం గాలిస్తున్నారు. అయితే ఆ, టవర్ లొకేషన్ ఆ, తెలిపిన నేపథ్యంలో అది గుణదల్లో ఉందని తెలుసుకున్న నేపథ్యంలో ఆ మళ్ళీ ఆ నిందితుడికి సంబంధించిన ఫోన్ స్విచ్ ఆఫ్ రావడంతో కొంత నిందితుని ఆచూకీ తెలిపే తెలిసేందుకు కొంత లేట్ అయిన నేపథ్యం. ఆ నిందితుడికి సంబంధించి తిరువూరులో సమీప బంధువులు ఉన్నారు. ఆ సమీప బంధువుల దగ్గరికి వచ్చి డబ్బుల కోసం విజయవాడ వస్తూ ఉంటాడు. అయితే ఆ నిందితుడికి సంబంధించిన భార్య తనని వదిలేసి వెళ్ళిపోవడంతో ఆ వ్యసనాలకి అలవాటు పడ్డాడు. వ్యసనాల కోసం డబ్బులు అవసరమైనప్పుడల్లా నెల్లూరు నుంచి విజయవాడ వస్తూ ఉంటాడు నెల్లూరు ఈ నిందితుడికి సంబంధించి. అయితే వ్యసనాల బారిన పడి ఈ రకంగా ఆ మల్లికార్జునరావు అనే వ్యక్తి మానసిక స్థితి సరిగ్గా లేదంటూ కూడా పోలీసులు ఒక నిర్ధారణకు రావడం జరిగింది. ఈ రోజు మల్లికార్జునరావుని ఎవరైతే అటు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కార్యాలయానికి కానీ హోంమంత్రి ఎందుకు కానీ ఫోన్లు చేసి ఈ రకమైన బెదిరింపులకు పాల్పడ్డాడో అతన్ని పోలీసులు అదుపులోకి తీసుకోవడం జరిగింది. బెజవాడ పోలీసులు మద్యం మత్తులోనే బెదిరింపు కాల్స్ కి పూనుకున్నట్టు కూడా మల్లికార్జునరావు స్పష్టం చేశారు. అదేవిధంగా ఆ ప్రస్తుతం గతంలో కూడా ఇతని పైన ఆ వైజాగ్ లో సెక్షన్ త్రీ ఫిఫ్టీ ఫోర్ కింద కేసు నమోదవడం జరిగింది. ఇక నూకా మల్లికార్జున పరిస్థితి మానసిక స్థితి సరిగ్గా లేకపోవటం, మద్యానికి బానిస అవడంతోనే ఈ రకంగా బెదిరింపు కాల్స్ కు పాల్పడ్డారంటూ ప్రస్తుతం పోలీసులకి కొంత ఆ స్పష్టత వచ్చిన నేపథ్యంలో ఇంకా మల్లికార్జున వెనక ఎవరైనా ఉన్నారనే అంశాలను కూడా ప్రస్తుతం పోలీసులు అయితే దర్యాప్తు కొనసాగిస్తున్నారు. శివాని.
Right, thanks for the updates Kranti.